ఆరు సంవత్సరాల తర్వాత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హల్చల్ చేస్తూ నాంపల్లి కోర్టుకు హాజరయ్యారని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. వింత పోకడలు, వింత చేష్టలతో రోజూ వార్తల్లో ఉంటూ తన ఉనికిని కాపాడుకుంటున్నారని విమర్శించారు. ఎన్నో వేల కోట్ల ప్రజాధనాన్ని దోచుకుని ఆరు సంవత్సరాల నుంచి కోర్టుకు వెళ్లకుండా తప్పించుకుని తిరుగుతున్నారని ఆరోపించారు. త్వరలో పులివెందుల ఎమ్మెల్యే సీటు కూడా ఖాళీ అయిపోతుందన్నారు. రప్పా రప్పా అంటూ డైలాగులు చెప్తూ జగన్ హింసను ప్రోత్సహిస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటున్న ఎంపీ కేశినేని శివనాథ్తో మా Vijayawada special correspondent Bindu face to face.
కోర్టుకు హాజరైన వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీద భారీ బందోబస్తుతో కార్యకర్తల మధ్యలో ర్యాలీ చేసుకుంటా కూడా హడావిడి చేసుకుంటా కోర్టుకు హాజరైన నేపథ్యంలో దీని మీద మాట్లాడడానికి మనతో పాటు ఎంపీ చిన్ని గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్, ఎలా చూస్తున్నారు సార్? అంటే కోర్టుకు హాజరైనప్పుడు ఇట్లా భారీ బందోబస్తుతో హల్చల్ చేసుకుంటా వెళ్ళారు, ఎలా?
రాష్ట్ర ప్రజలందరూ ముందు ప్రశాంతంగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఆరు సంవత్సరాల తర్వాత కోర్టుకు వెళ్తున్నాడు, కోర్టులో ఏదో డెసిషన్ తీసేసుకుంటారు త్వరలో, అతి త్వరలో అనే ముందు ఉన్నారు. వింత పోకడలు, వింత చేష్టలు, నేర సమాజంలో ఏ విధంగా రోజు వార్తల్లో ఉండాలి అని ఈ నేరస్తులు ప్రతినిత్యం ఆలోచిస్తూనే ఉంటాడు. ఎన్నో వేల కోట్లు దోచుకుని, ప్రజాధనాన్ని దోచుకుని ఆరు సంవత్సరాల నుంచి కోర్టులు కలగకుండా ఇవాళ కోర్టులు రమ్మంటే ఆ కోర్టుల్లో కూడా జడ్జి అక్కడ ఉన్న కోర్టులో ఉన్న వాళ్ళని బెదిరించాలి, న్యాయ వ్యవస్థల్ని మా ప్రలోభ పెట్టాలి, న్యాయ వ్యవస్థల్ని బెదిరించాలి, జడ్జిల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని గత మూడు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఉన్న ఒక వెయ్యి మందిని పోగేసుకుని ఒక ర్యాలీలాగా పెట్టుకుని నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులందరూ ఆ ర్యాలీలో ఉన్నారు. ఇటువంటి వారికి మనం సమాజం ఏమి ఆచరిస్తున్నాం అంటే, ఎక్కడన్నా కోర్టుకు వెళ్ళేటప్పుడు నేరస్తులు అందరూ కూడా జనాలతో కోర్టుకు వెళ్ళి ఊరేగింపుగా వెళ్ళమని చెబుతున్నావా? అందుకే కదా నిన్ను ప్రజలు చీకొట్టింది. త్వరలో నీకు పులివెందుల ఎమ్మెల్యే సీటు కూడా ఖాళీ అయిపోద్ది. రపరప అనే డైలాగులు కొడతావా కోర్టుకు వెళ్ళే ముందు? అంటే హింసను ప్రోత్సహిస్తావా? కాబట్టి కోర్టు అర్జెంటుగా దీన్ని సుమోటోగా తీసుకోవాలని కోరుతున్నాం.
రప్ప రప్ప అనే డైలాగ్లే కాకుండా ఫ్లెక్సీలు కూడా కోర్టు ముందు పట్టుకొని, అంటే వాళ్ళ పార్టీ నేతలకే పట్టుకొని ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది సార్. అది
అన్నీ డ్రామాలే వీళ్ళు చేసే. పొద్దుది పొద్దున్నే లేచిన కాంచి డ్రామాలతో మొదలయ్యే జీవితం, అబద్ధాల జీవితం. ఇతరు వీళ్ళు నేరస్తులు, వీళ్ళు చుట్టూ ఉన్న గోండారాజులు అందరూ ఉన్నారు. బాబాయిని హత్య చేశారు, కోడికత్తి ఉంది, గొలకరాయి ఉంది, కొత్తగా రకరకాల వికృత చేష్టలు, గంజాయి బ్యాచ్తో తిరుగుతారు, బ్లేడ్ బ్యాచ్తో తిరుగుతారు, రౌడీలను పలకరిస్తారు. రౌడీలు చనిపోయి రెండు సంవత్సరాలు అయితే వాళ్ళు పలకరించడానికి వెళ్తాడు. ఇటువంటి వికృత చేష్టలన్నీ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పారు. ఇక తప్పకుండా ఈ రెపరెప అని రౌడీలు గోండాలుగా చేస్తే మాత్రం మా ముఖ్యమంత్రి గారు శాంతి భద్రతలను విఘాతం కలిగించరు, కలగనివ్వరు. కాబట్టి తప్పకుండా చర్యలు సివియర్గా ఉంటాయి.
సార్, అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చూసుకుంటే ఆ- ఆ డబ్బులు ఇచ్చి ముఠా వాళ్ళని తీసుకొచ్చారని కూడా ఆరోపణలు వస్తున్నాయి దాని మీద.
మరి ఏం చేస్తారు ప్రజలైతే వీటి దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు. కార్యకర్తలు ఎప్పుడో పారిపోయారు పార్టీ వదిలి. పాపం కూలీ నాలీ చేసుకునే ముఠా వాళ్ళు కూలీలనే పాపం వాళ్ళు రోజువారీ ఖర్చులకు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు. వాళ్ళకు కూడా డబ్బులు వస్తున్నాయి కదా అని వాళ్ళనైతే మనం ఏమి అనటానికి పాపం పేద ప్రజలు వాళ్ళని ఏమి అనటానికి లేదు. కూలీలని తీసుకొచ్చి ముఠా వాళ్ళని తీసుకొచ్చి అక్కడ వికృత చేష్టలన్నీ చేసి ఏదో ప్రజాబలం ఉంది నాకు హైదరాబాద్లో అని. నీ ప్రజాబలం హైదరాబాద్లో ఉంటే అసలు నువ్వు హైదరాబాద్ వెళ్ళి ఎందుకు పోటీ చేయవు? నీకు అంత ఉందని నువ్వు అనుకున్నప్పుడు అన్నీ వికృత చేష్టలే. ఈ టైం దగ్గర పడింది. వంద తప్పులు అంటారు కదా, ఇతనికి వెయ్యి తప్పులు అయిపోయినాయి. టైం అయితే దగ్గర పడింది.
చూసారు కదా, ఎంపీ కేశినేని శివనాథ్ చెప్పిన దాని ప్రకారం వంద తప్పులు కాదు వెయ్యి తప్పులు అయిపోయినాయి. ఈరోజు నాంపల్లి కోర్టుకు వెళ్ళే నేపథ్యంలో కూడా హల్చల్ చేసుకుంటా వెళ్ళారు. అదంతా అరేంజ్ చేసినట్టు అంటే వాళ్ళు ప్రజలు కాకుండా ముఠా డబ్బులు ఇచ్చి మరి వారిని ప్రజా అంటే జేజేలు కొట్టమని కూడా చెప్పారు. ఈ రప్ప రప్ప ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో, ఆ నినాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఖండిస్తున్నామని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వంశీతో బిందు, YK News, విజయవాడ.